నువ్వు పక్కన నువ్వు ఇట్లా సరే నువ్వు కూర్చోారు ఇట్లా. బాగా.
Okay sir.
Voter Dhone voter వాయిస్లకు మీ తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న అన్ని కులాలు మతాలు బ్రహ్మాండంగా తెలుగుదేశం సపోర్ట్ చేశాయి. అందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మేము చేసిన మేనిఫెస్టో ప్లస్ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంఆర్పిఎస్ అంతా కొంచెం పవన్ కళ్యాణ్ అంతా కలిసి ఈ ఎలక్షన్లో క్యాంపెయిన్ పాల్గొన్నారు కాబట్టి, దాంతోపాటు తెలుగుదేశం మేనిఫెస్టో అంటే ఎన్డీఏ మేనిఫెస్టో బ్రహ్మాండంగా ప్రజలకు ఒక మంచి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో బాగా అందుకుంది. ప్రజలు ఆకర్షిలే. దాంతోపాటు ల్యాండ్ టైటిల్ యాక్ట్, అది చాలా భయంకరమైన యాక్ట్. దాన్ని కూడా మేము చెప్పడం జరిగింది ప్రజల్లో. దానివల్ల అది చాలా డేంజర్ యాక్ట్. అది ఫస్ట్ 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 ఈ ల్యాండ్ సీలింగ్ అంటే ల్యాండ్ యాక్ట్ వచ్చింది 1904లో. అప్పుడే హద్దులు ఏర్పరిచి పురంబోకు కానీ, జమీందారులు కానీ, పట్టా మన ల్యాండ్ రైతులు కానీ 94లో ఇచ్చారు బ్రిటిష్ టైంలో. రైతులు ఏ ప్రభుత్వం దాన్ని ముట్టుకోలేదు. దీన్ని ఈయన ఈ మహానుభావుడు దాన్ని చట్టం మార్చి, అంటే ప్రజల్లో ఒక సంకేతం పోయింది. మళ్ళీ గవర్నమెంట్ వస్తే మన హక్కు మన పోతుంది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనకు ఉండదు. పైగా పాస్బుక్ చేసి చిన్న రిసిప్ట్ ఇచ్చి దానివల్ల బ్యాంక్ పోయినా కానీ అమ్మాలంటే కూడా మనకు ప్రజలు ఉండని చెప్పి ప్రజలు బాగా మేము చేయడం జరిగింది. అది బాగా స్పందించారు. ఈ ఆస్తి తాత ఆస్తి, ఎప్పుడు వచ్చే ఆస్తి, ఈ ప్రభుత్వం వచ్చాక మా హక్కు పోతే ఒక భయం ఏర్పడింది కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ కారణాలు, జగన్ చేసే అరాచకాలు ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా పాతకపోయి ఈ ప్రభుత్వానికి సంగీత పంపాలి, సాగనంపాలి. సాగకపోయే ఉద్దేశం ప్రజలు పెద్ద ఎత్తున ఆ మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఓటు వేయడం జరిగింది. అసలు ఈ డోన్లో రికార్డ్ బ్రేక్. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్న మంత్రి చాలా ఇబ్బంది పెట్టాడు, పోలీసు పెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టాడు.
పోలీసు కూడా వన్ సైడ్ చేసింది టోటల్గా. ఇక్కడ డిఎస్పీ కానీ ఎస్సీఎల్ కానీ డిఎస్పీలు సిఏ డిఎస్పీ అని టోటల్గా మనిషి తోతులై మంత్రికి ఇష్టం వచ్చినట్లు మంత్రి ఎప్పుడైనా చేసుకుంటే కేసు పెట్టారు. ఎగ్జామ్ మన ప్యాపిల్లో మా మూర్తిని కొట్టాడు, జగదీశ్వర రెడ్డి ఎస్ఐ కొట్టాడు, అనవసరం కొట్టాడు. మళ్ళీ ఆయన మీద కేసు పెట్టాడు. అంటే కొట్టింది వాళ్ళే, ఎలక్షన్ రూల్స్ వైలేట్ చేసి పోలీసులు మళ్ళీ మా మీద అంటే మేము ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాం. ఇంకోటి పిఎన్ బాబు అని ఇండిపెండెంట్ అభ్యర్థి, అడిషనల్ ఏఎస్పీ, ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాడు. అక్కడ ఆయన రాజిరెడ్డి ఇంటి పక్కన బూత్ నంబర్ 270, 271, 272 అంటే కొంచెం అన్ని ముందు పక్క సందు. ఆయన పోతుంటే నువ్వు నా ప్రైవేట్ స్థలం ఎందుకు వచ్చావని చెప్పి కొట్టడం జరిగింది. యాక్చువల్లీ ప్రైవేట్ స్థలం కాదు అది, it's government land. అక్కడ పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి. దాన్ని పడగొట్టి రోడ్ వేసుకొని నువ్వు ప్రైవేట్ ల్యాండ్కి వచ్చావని చెప్పి మా ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎస్ఎస్పి బాబు మీద దాడి చేయడం జరిగింది. ఒక మంత్రిగా ఉండి, ఒక ఫైనాన్స్ మంత్రిగా ఉండి దగ్గరుండి కొట్టించాలంటే నిజంగా సిగ్గు చేయడం మనం చేసుకున్నాం. ఒక మంత్రికి, ఆర్థిక మంత్రి ఉండి ఒక అర్షాఫ్ ఇప్పుడు ఈ స్వతంత్రంలో భారతదేశంలో ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరు ఎక్కడ పోవచ్చు. నీ సొంత ప్రాపర్టీ అయితే కూడా నువ్వు కొడతావా? అది సొంత ప్రాపర్టీ కాదు, అది రోడ్ లేదు అక్కడ. నువ్వు మంత్రి అయినాక పోలీస్ గవర్నమెంట్ పోలీస్ క్వార్టర్ పడగొట్టి ఒక దళిత మీద కేసు పెడతావా? నువ్వు కొట్టిస్తావా నువ్వు దగ్గర నుండి? ఇదా నీ కల్చర్, ఇదానా సంస్కృతి? నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ ఉండి నువ్వు చేసే దౌర్జన్యానికి అడ్డుపడాయన, నువ్వు చేసే అరాచకంగా అడ్డుపడుతుంటే నువ్వు ఆయన కొడతావా? ఒక ఎస్సీని కొడతావా? ఇదానే సంస్కృతి? ఒక మంత్రిగా ఉండి వాళ్ళు పెద్ద మేధావి చెప్పుకుంటావే. అంబేద్కర్ రాసి ఏమైందంటే అంబేద్కర్ వారిని వాదిస్తాను, ఎవరికైనా హక్కు ఉంది, ఎవరైనా చేసుకోవచ్చు. అది నీ ప్రాపర్టీ కాదు, అది గవర్నమెంట్ ప్రాపర్టీ. నీ మీద వెళ్ళే కేసు పెట్టిస్తాం మేము. ఇంత దౌర్జన్యమా? కర్నూలు డోన్లు కానివ్వండి, పేపర్లు కానివ్వండి, కంప్లీట్ పోలీసు పెట్టుకుని అలా చేసి వాళ్ళు కేసు పెడతాడా? గాలిదిండి కానివ్వండి, పేపర్లు కానివ్వండి, వెచ్చలు కానివ్వండి, ప్రతి ఒక్క చోట టోటల్గా భయభ్రాంతులు చేస్తుంది. అంటే నువ్వు ఓడిపోతా అని తెలిసి భయభ్రాంతి చేసి టీడీపీ కార్యకర్త భయపడిస్తావా? ఇది సంస్కృతి? ఇది కూడా ఛాలెంజ్ చేస్తావా, గెలుస్తా గెలుస్తా అని. ఇదే నువ్వు ఇచ్చేది? డబ్బులతో కొంటావా? డబ్బులు ఇచ్చినావు. ఒకరికి 1500, 1500, 2000 కూడా ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు. వాళ్ళ వర్కర్స్కి ఇచ్చాడు 2 లక్షలు, 3 లక్షలు. కొంతమందికి పేమెంట్ ఇది చేశాడు, ఫోన్పే చేశాడు. అది కూడా తీస్తాం మేము, తీసేది కంప్లీట్ ఇస్తాం.
ఇది అంత అన్యాయమా? మంత్రిగా ఏం చేసినాను? డెఫినెట్గా బాబు పిఎస్ బాబు కేసు కొట్లాడతాడు, తప్పకుండా నీ మీద కేసు రిజిస్టర్ చేసినాడు. ఇది అన్యాయం, ఇది ఒక ఎస్టీ కులానికి అన్యాయం. ఇది ఎస్టీలు అవమానపరిచాడు. ఒక మంత్రిగా ఉండి అదే మా సామాన్య పెడుతున్నా పట్టుకొని తన్ని లోపడేస్తుంది. సరే, ఇది అన్యాయమా? ఎంత ఉన్నా కానీ భారత ఈ స్వతంత్ర ఇండియాలో you got freedom to go anywhere, to stay anywhere. నీ మంత్రులు రాసుకో, నువ్వు ప్రైవేట్ ఆస్తి రాసుకో, ప్రైవేట్ ప్రాపర్టీ not own రాసుకో, ఎవరు రాకూడదు రాసుకో, నిషేధం రాసుకో. నువ్వు పోలీస్ కోట కొట్టేసి రోడ్ వేసుకొని నువ్వు మా మా ఇండిపెండెంట్ అభ్యర్థిని పోటీ చేస్తావా? కాబట్టి ఇవన్నీ కూడా చూసి ప్రజలు ఎంత చేసినా గెలుపు మాదే. ప్రజలు నిశ్చయించారు. ప్రజలు అంటే ముఖ్యంగా మహిళలు కూడా మా మూడు గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, అయితే బస్ సర్వీస్ కానివ్వండి, ఉద్యోగం 3000 కానివ్వండి, ఆడపిల్ల పెళ్లి కాని పిల్లకు, పెళ్లి కాని అమ్మాయికి 500 నెలకు, ఇంటి అమ్మ దీవెన కింద 10,000 నెలకు బస్ ఫ్రీ, తర్వాత ట్యాబ్ ఫ్రీ, రకరకాలు ఎంత చందన బీమా 10 లక్షలు. తర్వాత ఇప్పుడు జూన్లో 7,000 ఇస్తున్నాం, రెండు కలిపి 7,000, 4,000 ప్లస్ 3,000 అంటే మేము పెంచాం. పెంచి ఈ బ్యాలెన్స్ ఈ గ్యాప్ కూడా 7,000 చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఆకర్షించారు ప్రజలు. ఆకర్షించి పెద్ద ఎత్తున రికార్డ్ బ్రేక్, పెద్ద ఎత్తున మహిళలు వచ్చి వర్షాలు పడిన వాత వర్షం పడింది, బ్రహ్మాండ వర్షం పడింది, అయినా వర్షాన్ని తట్టుకొని పోకుండా ఈ అరాచక గవర్నమెంట్ పోలి, ఈ ప్రభుత్వం ఉంటే మళ్ళీ వస్తే మళ్ళీ మా భూమి హక్కుపోతుంది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తాడు, దీనివల్ల మాకు హక్కు పోతుంది, మా పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, మేము ఇట్లా. కాబట్టి అది బాగా పెనిట్రేట్ అయింది ప్రజల్లో. తర్వాత దౌర్జన్యం చేస్తున్నాడు ఇక్కడ ఈ మంత్రి, పోలీసు వాడుకొని, పోలీసుకి అయిపోయింది కదా, నీ అయిపోయింది ఇక చలో ఇంటికి, నేను పోలీసులు మాట్లాడి నీకు ఒకటి ఇంత మంచి ముఖ్య మంత్రి అయినాక ప్రజలు సేవ చేసి పెట్టుకోవాలి, ఇంకోసారి గెలిపించుకునే పరిస్థితి పెట్టుకోవాలి. నువ్వు పోయింది అది. ఎక్కడైనా ఇంకా మాకు ఇల్లు లేదు, మాకు ఏదో మాట్లాడబోతున్నాడు. ఈరోజు ఏమైంది? ప్రజలు గుణపాఠం చెప్పారు. తప్పకుండా ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత పోలీసు వాడుకున్నా అంత విజయం మాదే. మా పార్టీ గెలబోతుంది, నేను గెలబోతాను తప్పకుండా. జూన్ 4వ తారీఖు బ్రహ్మాండంగా ఇంకా సాగే మంత్రి సాగనంపుతాం. ఇంకా జీవితంలో అయినా రెస్ట్ మర్చిపోవాల్సిందే. నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చూసే పోలీసు వాడుకొని నువ్వు మీద నువ్వు రాజకీయం చేస్తాను. ఒక మంత్రిగా నీకు అసలు అర్హత లేదు మంత్రిగా అక్కడ రావడానికి. ఒక ఎస్టీ మీద కేసు పెడతావు, ఎక్కడ కేసు మీద కొట్టించి వాళ్ళతో దగ్గర కొట్టించాడు, దగ్గర సాయి దగ్గర కొట్టించాడు. ఇట్లా మన క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఎవరు ఎలక్షన్ పంపిస్తాం మేము డెఫినెట్గా కేసు ఆయన రిజిస్టర్ చేస్తాడు. మేమంటే ఎస్టీ కాబట్టి మేము సానుభూతి చెప్తున్నాం. ఎవరికైనా సమాజంలో అందరూ హక్కు ఉందండి, ఎక్కడ పోవచ్చు. స్పెషల్ ఎస్టీ ఒక మంత్రి గుండి ఎస్టీని అవమానపరిచా కాబట్టి ఎరకల కులాలతో కూడా దీనికి అవమానపరిచాడు మంత్రి. వాళ్ళ కులాన్ని మొత్తం అవమానం చేశాడు. తప్పకుండా మంత్రి క్షమాపణ చెప్పాలి, వాళ్ళ ఎరకల సంఘానికి క్షమాపణ చెప్పాలి. కాబట్టి డెఫినెట్గా ఎన్ని చేసినా, జిమ్కి చేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు, ఎన్ని కోట్లు పెట్టినా అంతిమ విజయం మాదే. మేము గెలవబోతున్నాం, గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం. తర్వాత ఎంక్వైరీ చేస్తాం మీరు చేసిన దౌర్జన్యాలకు, మీరు చేసిన అక్రమ ఆస్తులకు, మీరు చేసిన అన్నిటికీ ఎంక్వైరీ చేసి కొంతమంది నాయకులు మాట్లాడతారు. నేను వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నా, మంత్రి అంటే చాలా చాలా మాట్లాడినారు, వాళ్ళని మాట తెచ్చిపెట్టే సమస్య లేదు, వాళ్ళని తెచ్చిపెట్టే సమస్య లేదు. ఇది ఎఫ్ఐఆర్ కేసు అయింది, బుగ్గన కేసు రిజిస్టర్ అయింది. ఎస్ఏఎస్ అగ్నిస్ట్ బుగ్గన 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 మీ మంత్రి మీ మంత్రి మీ మంత్రి మీద నమ్మది అర్థమైంది. ఒక మంత్రి గుండి is not correct. మంత్రి గుండి అది మేము చేసిన పెడతారా, మా వాళ్ళు చేసిన పెడతారా? ఏమన్నా మన చేతి అనేది మరి FIR number 100 109 oblique FIR number 109/2024 U oblique S 420 run with RWR 34 IPC read with 34 IPC 3/1 3 dash with in brackets 1 brackets R 3 brackets 1 S Nandyal Bencherla, Nandyal district Bencherla.
అదే అంటే
Your complaint has been registered as FIR number 109/2024 U under S U by S 427 read with 34 IPS 34 IPC 3 within brackets 1 brackets R brackets 3 by 3 bracket 1 S at Nandyal Velicherla PS at Nandyal district. Masum Basha head constable is the this 10 9032797782 number. అది రిజిస్టర్ అయింది, రిజిస్టర్ నంబర్. ఇది భాష రాశాడు, భాష హెడ్ కానిస్టేబుల్ అని రాశాడు. ఇవన్నీ కంప్లీట్ అయింది. కేసు కట్టినారు, కేసు కట్టినారు. ఇది ఈయన ఘనత, ఈయన అభివృద్ధి ఇది.
దీని అభివృద్ధి ఇది. ఆయన మేము ఇస్తే రోడ్డు మీద తారీఖు అభివృద్ధి, మాకేడ ప్రకృతి రేకులేసే అభివృద్ధి, హాస్పిటల్ కట్టి ఏనో ఎస్టీ సంబంధించిన హాస్పిటల్లో కట్టి కట్టి అది అలా అలాబాద్ మన అలియాబాద్ తీసుకొచ్చి ఇలా కట్టి దానికి హాస్పిటల్కు దాని స్ట్రెంత్ వచ్చేసి దాదాపు 300 పైన స్టాఫ్ కావాలి. ఉండే 40 మంది 50 మంది హాస్పిటల్, 100 బెడ్ హాస్పిటల్ కాబట్టి మోర్ దెన్ 400 500 దాని అన్ని డాక్టర్స్ నర్సు ఒకటి ఉంటుంది.
తాకట్టు పెట్టాడు సార్ బ్యాంకులో తాకట్టు.
ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్ కట్టాడు, అది బ్యాంకులో తగ్గట్టు పెట్టాడు, ట్యాంక్ కట్టాడు. మేము ఇచ్చిన ట్యాంకులకు విజయవాడ 94లో ఈ మన గోసాపల్లి చింతలపేటలో విజయభాస్కర్ కట్టించే ట్యాంక్ ముఖ్యమంత్రి అప్పుడు దానికి రంగు కొట్టించి మన డోను మన చింతలపేట అని రాశాడు. ఇంతకన్నా అవమానం అన్యాయం అవమానం ఉందండి? ఇంతగా అవమానం ఉందా? టిడ్కో ఇల్లు మూలపడేశాడు. అభివృద్ధిదా? ఇది అభివృద్ధి అంటారా? This is arrestment. డబ్బులు దోచుకొని ముఖ్యమంత్రితో డబ్బులు దోచుకొని నువ్వు అరెస్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ ఎక్కడ అభివృద్ధి కాలేదు. నువ్వు ఏ రోడ్ వేసావు, ఎక్కడ ఫామ్ చేసావు, అక్కడ లేదు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జనం వాళ్ళ ఆయుధం ఓటింగ్. బయటపడితే మా మీద కేసు పెడతారు, మా మైన్స్ పనిచేస్తాడు, లారీ పనిచేస్తాడు, మా షాప్స్ మీద ఒక్కొక్కరికి కొన్ని లక్షల జుమానా ఇచ్చారు. కొంతమందికి 80 లక్షలు 90 లక్షలు వేశారు. భయపడి భయప్రాంతం బయట అయిపోయారు. ఇది నిన్న 13th వాళ్ళకి ఆయుధం దొరికింది. ఆయుధం అంటే ఓటు, ఆయుధం అంటే ఓటుతో బుద్ధి చెప్పారు. సో ఇక దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకి, వాళ్ళకు వాళ్ళ నాయకులకి. బట్ ఎవరైనా మేము ఖండిస్తున్నాం, ఒక ఎస్సీ మీద తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, ఎంఆర్పిఎస్ కానీ, జనసేన కానీ అన్ని పార్టీ కూడా ఖండించే అవసరం ఉంది. మేము ఖండిస్తాం, వాళ్ళు ఖండిస్తాం. తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకొని ఆయన అరెస్ట్ చేయాలి, మినిస్టర్ అరెస్ట్ చేయాలి. అంటే మాకు కావాలి, పాస్వర్డ్ చూపిస్తారా, పోలీసులు చూపారా? అదే మా వాళ్ళు అరెస్ట్ చేస్తామండి వితౌట్ 2 డేస్. మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేయారు? నిశ్చయంగా జస్ట్ ఎట్లుంటాడని ఇట్లా ఎట్లుంటాడండి అరెస్ట్ చేయండి. ఎందుకు అరెస్ట్ చేయాలి మీరు? That is not correct. Arrest చేయాలా? చేసి ఆయన రిమాండ్ పంపాడా? That is బాబు తప్పని మేము డిమాండ్ చేస్తున్నాం, 4 పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎస్ ఎంఆర్పిఎస్ మొత్తం ఉంది కాబట్టి ఎంఆర్పిఎస్ కూడా ఎస్సీ కూడా కంపల్సరీ ఎంఎస్ అది ఇందులో ఎస్సీలో. కాబట్టి మేము తప్పకుండా ఈ పోలీస్ ఆఫీసర్ని ఎస్పీ డిమాండ్ చేస్తున్నాం, మీరు అరెస్ట్ చేయాలి, కంపల్సరీ అరెస్ట్ చేసి రిమాండ్ పంపాల బాధ్యత మీకుంది. లేకపోతే I think మేము ఎట్లా మా గవర్నమెంట్ వస్తుంది, will not give. తమ ఎంక్వైరీ చేసి ఈ ఆఫీసర్స్ని ఎంక్వైరీ చేసి ఈ బూట్స్ ఎందుకు కొట్టారు, రకరకాల ఉన్నాయి, సాకిరెడ్డి మీద ఎందుకు వేశారు, ఇవన్నీ రకరకాల ఇన్సూరెన్స్ కానీ అన్ని బయట తీసి ముఖ్యంగా ఈ ప్రత్యక్ష కొచ్చారు కొచ్చేరులో ఒక మర్డర్ కేసు జరిగింది ఇంతకుముందు, అది కూడా బయట తీస్తాం. అది పేరు తెలుసు కానీ అది పేరు తెలుసు మా దగ్గర సీన్. ఈ సీను మర్డర్ కేసు పెట్టుకొని పోలీసులు నాటకం ఆడుతున్నారు. చాలామంది వైకాపా రాకుంటే, తెలుగుదేశం రాకుంటే భయపడిచ్చారు. అది ఎక్కువ చేస్తాం. చేస్తే తప్పకుండా అది వెపన్ పెట్టుకున్నారు, వెపన్ పెట్టుకొని ఈరోజు నాటకం ఆడుతున్నారు. ఈయన ఫ్రాక్షన్ మాట్లాడుతున్నాడు. ఫ్రాక్షన్ చేసి నువ్వా నువ్వేనా? మా కొచ్చేరు చంపించేవారు నువ్వు కదా. 10 మంది మాట్లాడిస్తాడు. ప్రకాష్ రెడ్డి కోర్టులో ప్రాక్టీస్ నాయన చెప్పినాడు. ఏది మాట్లాడితే అర్థముందా? అసలు నువ్వు మాట్లాడే ముందు నీకు అర్థమైంది కనుక్కో. నువ్వు మాట్లాడే ముందు మా గురించి మాట్లాడు, నువ్వేంది కథ, నీ ఖర్చు కనుక్కో, నువ్వు ఎక్కడ ఏ కదా. నువ్వు మంచి చెప్తే మాట్లాడదా? ఇప్పుడు కానీ చెప్తున్నా, ఆ రోజు డేగా ప్రభాకర్ తర్వాత మొత్తం డబ్బులు తీసుకొని శ్వేత డబ్బులు తీసుకొని చెప్ప జరిగింది. నీకు దమ్ముంటే నువ్వు మూడో వ్యక్తి ప్రూఫ్ చేస్తావా? నాయన తప్పిందో ప్రూఫ్ చేస్తావా? ఎందుకు మాట్లాడుతున్నావు? మంత్రి పని అయిపోయింది, నీ పని అయిపోతుంది డెఫినెట్గా. అంక అంటే మంత్రి సపోర్ట్ చూసి ఇల్లుగా సంపాదించుకొని చెప్పి మాట్లాడతాను. అది అవమానం, అది మా కుటుంబ మాట అవమానం. అది నా భార్య ఎమ్మెల్యే పనిచేసి కాబట్టి ఎట్లా మాట్లాడను? నేను ఎప్పుడో చెప్పాను, మంత్రి చెప్పాను, నువ్వు దమ్ముంటే ఛాలెంజ్ చేస్తాను, ప్రూఫ్ చేయమని. ఇప్పుడు కాదు, చాలా చెప్పాను. చేత కాదు వాళ్ళకు, మా కుటుంబమే ప్రూవ్ చేయలేరు. అంటే ఎలక్షన్ వస్తే నువ్వు మారుతావు, నీ ఆస్తులు ఎవరు ఇన్స్పైర్ సమస్య లేదు. తప్పకుండా డోన్లో ఏం చేస్తామో మాకు తెలుసు. మేము గెలిచాక తప్పకుండా మట్కా ఎక్కడ కానీ గంజాయి దొరకకూడదు. మా ప్లాన్ అంతా పిల్లల్ని కాపాడుతాం మేము. పసి పిల్లలకి అన్యాయంగా మట్కా, డోన్లో అంతా మట్కా, ఈ గంజాయి అలాగే బండి దొరుకుతుంది. తప్పకుండా నేను నా కాన్స్టిట్యున్సీలో నేను కంట్రోల్ చేస్తాను, ఎవరు రెస్పెక్ట్ సమస్య లేదు. నాకు కావాల్సింది ఫ్రీ ఫామ్, గంజాయి ఫ్రీ ఉండాలి. డోన్లో గంజాయి దొరకకూడదు, ఇల్లీగా థింగ్స్ దొరకకూడదు, నో ప్యాకెట్. ఈరోజు మంచి వీళ్ళంతా కలిసి చేస్తారు. పైగా మరీ కలిసి రోజు కంపెంటారు. ఆడపిల్ల తల్లు ఏడుస్తారు, సార్ మీరు వస్తే ఫస్ట్ పని చేయండి, ఈ మూడు పని చేయండి. కాబట్టి తప్పకుండా ఫస్ట్ ప్రయారిటీ అది. తర్వాత నీళ్ళు సెకండ్ ప్రయారిటీ, ఫస్ట్ గంజాయి, తర్వాత ఇది వాళ్ళకి ఎవరికైతే అర్హత వాళ్ళకి 1 సెంటు పట్టాచి తాగునీటి సమస్య కానీ ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. అందరికీ పట్టాయిస్తాం, 1 సెంటు పట్టాయిస్తాం. ఈవెన్ విలేకరులు కానివ్వండి, ఎవరైనా కానీ, పోలీసు కానివ్వండి, ఎవరికైతే బీదోళ్ళకు కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ. మీరు చేత కాలేదు మేము ఇస్తాం. మేము కట్టించలేక చేత కాలేదు, వీళ్ళకి తిట్టుకోవడానికి చేత కాలేదు మేము ఇస్తాం. ఇది కుల మతం ఏం లేకుండా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకందరూ కూడా ఇస్తాం. ఫస్ట్ ప్రయారిటీ అదే ఇస్తాం. తర్వాత ఎక్కడ ఎస్సీస్ కానీ చాలామంది అడుగుతారు మాకు, కమ్యూనిటీస్ కానీ ముస్లిం సోదరులు కానీ చాలామంది అక్కడ ఏమైనా వైశ్యాస్ కానివ్వండి, అంతా కూడా వాళ్ళకు కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, లేకపోతే రకరకాల ఇబ్బందులు ల్యాండ్ అలాట్ చేసి అందరూ కాపాడతాం తప్పకుండా. దాన్ని పెద్ద మనసు దీవించారు కాబట్టి ఈ మా ఓటర్ మహాసేన దేవుళ్ళు అంతే. నేను తప్పకుండా వాళ్ళని కూడా తప్పకుండా వాళ్ళకు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది లేకుండా మనమంతా కలిసి స్వేచ్ఛగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారం కానివ్వండి, మైనింగ్ కానివ్వండి, ఎవరికి ఇబ్బంది లేకుండా, అన్నీ వెండర్స్ కానివ్వండి, లారీ ఓనర్స్ కానివ్వండి, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా హాయిగా అభివృద్ధి ముందు పోయి చెప్పి నేను మీ అందరి తరఫున డోన్ ప్రజల్ని నేను మనసారా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా నేను మీకు అండగా ఉంటాను, భయపడవసరం లేదు. ప్రశాంతంగా మనం కలిసి ముందుకు పోదాం. Thank you.
Majority ఎంత వస్తుంది? మెజార్టీ.
<laughs> ఆ ప్రాప్తి కాదు మెజార్టీ.